ఆ యేసుక్రీస్తు ప్రభుని గురించిన వర్తమానం ప్రకటించేటప్పుడు వాళ్ళు అంటారు, ఈయన మా కులస్తుడు కాడు, మా కుల దేవత కాడు. కులానికి ఒక దేవుడు ఉంటే దేవుడు ఎలాగైతాడు? కులానికి ఒక సూర్యుడు ఉన్నాడా? కులానికి ఒక చంద్రుడు ఉన్నాడా? కులానికి ఒక నక్షత్రం ఉందా? కులానికి ఒక భూమి ఉందా? కులానికి ఒక గాలి ఉందా? కులానికి ఒక రక్తం ఉందా? కులానికి ఒక్కటే ఒక్కటే ఏముంది? కులానికి ఒక్కడున్నవాడు దేవుడు ఎలాగవుతాడు? సమస్త మానవ కోటిని ఏలగలిగేవాడు దేవుడు, సమస్త మానవ కోటిని నిర్వహించువాడు దేవుడు, సమస్త మానవ కోటికి ఉపకారైన వాడు దేవుడు. కేవలం యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం కులం అనేది అడ్డం వస్తుంది. ఎందుకు వాళ్ళ కులం అనేది అడ్డం వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారు వారి కులస్తుడు కాదని, వారి ప్రాంతీయుడు కాదని, వారికి సంబంధించిన వాడు కాదని వారి యొక్క అభిప్రాయం. నువ్వు హాస్పిటల్లో పుట్టినప్పుడు తల్లి గర్భంలో నుండి బయటకు వచ్చి మాంసపు ముద్దగా కేకేస్తున్నప్పుడు నీ నాభిసూత్రం కోసిన ఆయా నీ కులస్తురాలా? నీ మాంసపు ముద్దకు స్నానం చేయించిన అక్కడున్న వాడు బయలు వాళ్ళు నీ కులస్తురాలా? బిడ్డ తల్లి క్షేమంగా ఉన్నారని చూచే నానటాలజిస్ట్ మీ కులస్తుడా? మీరు ఆరోగ్యవంతులుగా బయటకు వచ్చిన తర్వాత మీ కారు నడుపుకొని మీ ఇంటికి వచ్చేది మీ కులస్తుడా? తిరిగి ఏదైనా అనారోగ్యంతో బాధపడుతుంటే నీవు అంబులెన్స్ పిలిపించిన తర్వాత అంబులెన్స్ నడిపించకపోతుంటే అంబులెన్స్ నడిపేది నీ కులస్తుడా? అంబులెన్స్ లో నువ్వు వెళుతుంటే ప్రథమ చికిత్స చేయడానికి నీకు ముందుకు దూసుకొని వచ్చే వ్యక్తులు నీ కులస్తులా? నువ్వు ఆపరేషన్ థియేటర్లోనికి వెళ్ళిన తర్వాత నీకు ఆపరేషన్ చేయడానికి ముందు అనస్థీషియా ఇచ్చే డాక్టర్ నీ కులస్తుడా? నీ గుండెకు ఆపరేషన్ చేయడానికి పూనుకునే డాక్టర్ నీ కులస్తుడా? నువ్వు ఆ తర్వాత పడక మీద ఉన్నప్పుడు నీకు ఒకటి రెండు సపర్యలు చేసే నర్సు నీ కులస్తుడా? నువ్వు బాగలేకపోతే నీకు ఇంజక్షన్ వేసే నర్సు నీ కులస్తులా? నిన్ను స్ట్రెచ్చర్ మీద తోసుకుని వెళ్ళే వ్యక్తి నీ కులస్తుడా? ఒకవేళ నువ్వు చనిపోతే నీ ముందు పాతి పెట్టక మునుపు వెళ్ళి నీ గొయ్యిలో వేది నీ కులస్తుడా? నువ్వు చొక్కా వేసుకున్నది నీ కులస్తుడా? పెన్నేసుకు వాడేది నీ కులస్తుడా? నువ్వు వాడే చెప్పులు నీ కులస్తుడివే? నువ్వు వాడే బట్టలు నీ కులస్తుడివే? నువ్వు వాడుతున్న గడియారం నీ తయారు నీ కులస్తులు తయారు చేశారా? నువ్వు వాడుతున్న పేపర్ బైబిల్ నీ కులస్తులు తయారు చేశారా? మాడ పడక మీద అలాగే వెళ్ళిపోతూ ఉంటే నీ ముందు మంత్రాలు చదువుతూ వెళ్ళే వ్యక్తి నీ కులస్తుడా? నిన్ను వెళ్ళి పాతి పెట్టడానికి పూనుకుంటూ ఉంటే నీ మీద దండలు వేసడానికి పూనుకుంటున్న వాళ్ళు నీ కులస్తులా? పైన నువ్వు వెళుతున్నప్పుడు నీ పైన అన్ని పక్షులు తిరుగుతుంటే నిన్ను కోలాహలం చేస్తుంటే వాటిని తోలటానికి ముందుకు వచ్చేవారు నీ కులస్తులా? నీ పార్థివ దేహాన్ని బలిపీఠం మీద ఉంచి లేదా అక్కడ ఉన్న కట్ట మీద ఉంచి కట్టెలని పేర్చి దాని మీద నిప్పంటించిన తర్వాత ఆ పార్థివ దేహము పైకి పొంగుతుంటే కట్టెతో పొంగకుండా కొట్టేది నీ కులస్తులో. చనిపోయిన తర్వాత కాల్చబడిన తర్వాత ఆ బూడిదంతా ఏరుకునేది నీ కులస్తులా? అస్థికలు తీసుకుని వెళ్లి పిండ ప్రదానం చేసే వాళ్ళు నీ కులస్తులా?
నువ్వు చనిపోయిన తర్వాత నీ నామస్మరణ చేయటానికి మీ ఇంటి దగ్గరకు వచ్చి బూరలు ఊదేవాళ్ళ నీ కులస్తుల్లా? ఓ మానవుడా, ఏమీ లేని కులం వైపు నీకెందుకు పరుగులు, ఎందుకు తపన, ఎందుకు పిచ్చి, ఎందుకు వ్యామోహం, ఎందుకొరకు ముందుకు సాగిపోతున్నావు? కులం మనిషిని రక్షణలోనికి, సంతోషంలోనికి, దేవుని యొద్దకు తీసుకుని రాలేదు.